Welcome to TBC News. ఈరోజు బస్టాండ్ లో ఉన్న చిరు వ్యాపారస్తులను, ఆటో డ్రైవర్లను పరామర్శించిన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ బస్టాండ్ మీద ఆధారపడి ఆటో డ్రైవర్స్, పండ్ల వ్యాపారులు, చిరు వ్యాపారుల కుటుంబాలు ఆధారపడి ఉంటాయని అన్నారు. ఎఫ్టీఎల్లో బస్టాండ్ ఉంది, వెంటనే బస్టాండ్ తొలగించండి, పేదలకు ఒక న్యాయం, మీకు ఇంకో న్యాయమా అని అన్నారు. బస్టాండ్ తొలగించే వరకు వ్యాపారులు కూడా వెళ్లరు అని బస్టాండ్ ముందు పేదలు పెట్టుకున్న పండ్ల షాపులు తొలగించవద్దని కోరారు. బస్టాండ్ ముందు ఉంటేనే వాళ్ళ వ్యాపారాలు జరిగి కుటుంబ పోషణ చేసుకునే అవకాశం ఉందని అన్నారు. ప్రభుత్వానికి అవసరమైన ప్రతిపాదనలు పంపించాలని, వ్యాపారాలు ఇక్కడే కొనసాగించేందుకు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. అలా కాదని తొలగింపు ప్రక్రియ చేపడితే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి, అవసరమైతే అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. అవసరమైతే పండ్లు అమ్మకం చేసేందుకు rtc నిర్మాణం చేసిన దుకాణాలు ఉచితంగా ఇవ్వాలని కోరారు. రెంట్ ప్రభుత్వం చెల్లించే విధంగా చూడాలని చెప్పారు. గతంలో ఇదే ప్రాంతంలో అత్యాధునిక ఫ్రూట్ మార్కెట్ కట్టాలని నిర్ణయం తీసుకొని ప్రణాళికలు సిద్ధం చేసి ప్రభుత్వంకు పంపించాం. ఏసీలతో పాటు సోలార్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాము. అధికారులకు పేదల పండ్ల షాపులు నామోషిగా అనిపిస్తే ప్రతిపాదనలకు అవసరమైన నిధులు తీసుకువచ్చి కొత్త మార్కెట్ నిర్మాణం చేయాలని కోరారు. పేదలకు మెరుగైన వైద్యం అందించాలనే ఆలోచనతో 1000 పడకల ఆసుపత్రి నిర్మాణం చేసినట్టు తెలిపారు. దీనితో వీరి వ్యాపారాలు కూడా చక్కగా సాగుతాయని అన్నారు.
rtc అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఈ ఫ్రూట్ మార్కెట్ పైన వీళ్ళ వెండర్స్ పైన దౌర్జన్యము చేయొద్దండి. బస్టాండ్ అంటేనే బస్టాండ్లో బతికేది ఆటో డ్రైవర్లు. ప్రయాణికులకు ఇమ్మీడియట్ గా రాగానే ఇంటికి చేర్చేది ఎవరంటే ఆటో డ్రైవర్లు. తర్వాత బస్టాండ్లో దిగంగానే బంధువుల ఇళ్లకు లేకపోతే హాస్పిటల్కు పోవాలంటే పండ్లు తీసుకొని పోతారు. నీడది. ఊర్లలోకి పోయేటప్పుడు కూడా ఇంటికి పండ్లు తీసుకొని పోతారు. గ్రామాల్లో పండ్లు దొరకవు, అరటి పండ్లు దొరకవు, ఆపిల్ పండ్లు దొరకవు ఊర్లలో. ఊర్లలో ముసలోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా రోగులు కానీ ఉంటే విలేజ్లలో బస్టాండ్ దగ్గర కొనుక్కొని అగ్గలు కొనుక్కొని పోతారు వాళ్ళు. చాలా అగ్గ దొరుకుతాయి ఇక్కడ. ఏ అరటి పండ్ల వ్యాపారి కోటీశ్వరుడు కాలే ఈడ. ఏ ఆపిల్ పండు అమ్మేటోడు ఎవడు కూడా కోటీశ్వరుడు కాలే. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళు పని చేస్తున్నాడు, తాత చేస్తున్నాడు, తండ్రి చేస్తున్నాడు, పిల్లలు ఎవడు అంతే. ఉదయం లేస్తే రాత్రి వరకు బతికేది కష్టం. ఇది తెలంగాణ. ఇది ఇక్కడ వచ్చి మీరు వెళ్ళిపోవాలంటే ఎట్లా? నేను మీడియంగా చెప్తున్నా, ఇది గమనించే శాశ్వతంగా వీళ్ళకు ఉండాలని చెప్పి additional collector local body Tejas Pawar ఇప్పుడు కలెక్టర్గా ఉన్నాడు అతను, నేను అతను కూర్చొని వీళ్ళందరూ కూడా 80 షాపులు డిజైన్ చేపించి మనమే షాప్స్ కట్టి సోలార్ పైన ఫినిషింగ్ చేపించి ఒక లైట్ చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చి మనం ఉచితంగా వీళ్ళకు షాపులు ఇవ్వాలని చెప్పి 80 షాపులు ప్రపోజ్ చేసిన నేను. ఎట్లయితే ఫుట్పాత్ వ్యాపారులకు హాస్పిటల్ దగ్గర, ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర, మిగతా ప్రాంతాలు ఎట్లయితే మనమే షాపులు వేసి ఫుట్పాత్ వ్యాపారానికి ఎట్లయితే ఇస్తున్నామో, తై బజార్ కట్టకుండా ఫ్రీగా ఇస్తున్నామో, అట్లా పండ్లమ్మే వాళ్ళకు కూడా పర్మనెంట్ గా ఇవ్వాలని చెప్పి ఇట్లా స్టేట్ తీసుకొచ్చి ఇక్కడ బస్ బే కూడా ఏర్పాటు చేసి ప్లస్ ఆటో బే కూడా ఏర్పాటు చేసి ప్రపోజల్ పెట్టాం. టెండర్ పిలిచే క్రమంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మీరు ఎవరైనా కానీ ఆర్టీఏ కింద ఇస్తే ఇది ప్రపోజల్ ఏముంది అని ఇస్తే మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు వాళ్ళు. లేదు కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి తేజస్ గారిని అడిగితే కూడా చెప్తున్నారు. కానీ అవన్నీ తెలుసుకోకుండా హడావుడిలో 15-20 షాపులు కట్టి దీని నుంచి ఆర్టీసీ బాగుపడుతుంది, ఈ షాపుల నుంచి ఆర్టీసీ నడుస్తుంది అని చెప్పి కక్కుర్తిపడి, కిరాయికి కక్కుర్తిపడి వందల మంది జీవితాలను రోడ్ల మీద వేస్తుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం. మేము కొలిసినాం. కొలిస్తే ఇక్కడ నుంచి మనకు గవర్నమెంట్ ప్లేసే ఉంది టోటల్ గా. షాప్స్ ముందర కావాలంటే రోడ్ వేసిన తర్వాత కూడా రెండింటికి మధ్యలో 10 ఫీట్లు ఉంది. 10 by 10 shops వీళ్ళందరికీ పర్మనెంట్ గా వేసి వేయడానికి కూడా అవకాశం ఉంది. మేము అదే ప్రపోజల్ ఉంది మాది. 2.5 కోట్లతో మేము చేసిన ప్రపోజల్ మీరు చూడండి. దయచేసి ఏదో మాకు పేరు వస్తుందని చెప్పి కక్ష సాధింపు చేయకండి, పేదోళ్ళ మీద ప్రతాపం చూపకండి దయచేసి. దాదాపు వందల మంది ఫుట్పాత్ వ్యాపారులు గౌరవంగా బతకాలని షాపు, సోలార్ లైటు, ఫ్యాన్ కూడా ఇప్పించి పెట్టినాం. మనం తినే పండ్లు, మన ఆరోగ్యం గురించి తినే పండ్లు మనం ఆరోగ్యంగా ఉండాలంటే వీళ్ళ షాప్స్ హైజెనిక్ ఉండాలని మేము డిజైన్ చేసినాం. దాన్ని రాష్ట్రంలోనే ఇక్కడ కట్టినటువంటి ఫుట్పాత్ వ్యాపారం కట్టిన షాప్స్ మోడల్ అది. చాలా మంది ఇక్కడ చూసిపోయి అక్కడ కట్టింది షాప్స్. సేమ్ ఫ్రూట్ మార్కెట్ కూడా ఇట్లా ఉండాలని చెప్పి ప్లాన్ చేసినాం. ఇది తీసుకుపోయి ఎక్కడో శ్రీనివాస్ కాలనీలో, ఎన్గొండల్లో పెద్ద బంగ్లా కట్టించి ఇస్తే ఎవడు కొంటాడు ఆడ ఇవి పండ్లు బస్ స్టాండ్ లో పోయేటోడు కొంటాడు ఎవడన్నా కానీ. దిమాగ్ ఉండాలి కదా. ఇది తీసుకుపోయి షిఫ్ట్ చేసి ఎవడు కొంటాడు పోయి? పోతు పోతు బస్ స్టాండ్ లో 10 రూపాయలకు 20 రూపాయలకు అరటిపండు కొనుక్కొని పోతాడు వాడు పేదోడు.
మీకు అసహ్యం అనిపిస్తే, ఇవన్నీ కూడా గుడారలా కనిపిస్తే, మీ ఇజ్జత్ ఏమైనా ఖరాబ్ అవుతుంది అనుకుంటే మా ప్రపోజల్ ఉంది, మంచి షాప్స్ లా కట్టించేయండి వాళ్ళు. అంతేగాని వీళ్ళని కట్టించి ఆపుతున్నాం ఉంటున్నాం అని ఎవరు కూడా మోసం చేయొద్దు. ఒకవేళ ఉండాలనుకుంటే మీరు అధికారులు చెప్పమని చెప్పండి, వాళ్ళు తీస్తామని చెప్తున్నారు. ఎట్లా తీస్తారు చూస్తాం, దమ్ముంటే తీయమని మేము కూడా అడుగుతున్నాం. ఇప్పుడు ఆర్టీసీ డిపో కూడా ఎఫ్టీఎల్లో ఉంది. మరి ఎఫ్టీఎల్లో ఉండొచ్చా? నిబంధన ఉందా? ఎవడన్నా కట్టని, ఎప్పుడన్నా కట్టని, ఏ గవర్నమెంట్ అయినా కట్టని, ఎట్లా కడతారు ఎఫ్టీఎల్? మీకు నిబంధన ప్రకారం ఈడ ఉండొద్దు ఫుట్పాత్ అని మీకు ఉంటే మీరు కూడా నిబంధన ప్రకారము ఎఫ్టీఎల్లో డిపో ఉండకుండా ఇంకా మంచి బ్రహ్మాండం కట్టేయండి. ఇంకో దగ్గర 100 కోట్లతో కట్టేయండి. మీకు ఒక నిబంధన, పేదలకు ఒక నిబంధన. మీరు ఎఫ్టీఎల్ కట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఇక్కడ మాత్రం పేదలకు ఆటో స్టాండ్ ఉండొద్దు, పేదలు తినే పండ్లు కూడా ఉండొద్దు, వ్యాపారాలు ఉండొద్దు అంటే ఎట్లా బతుకుతాం మేము? మా వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దు ఎవరు కూడా. అవసరం అనుకుంటే మీరు కూడా ప్రభుత్వం నుంచి కరెక్టే అని చెప్పి నేను కోపంతో పేదల కడుపు కొట్టొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరెవరు కూడా ఆందోళన పడొద్దు. ఒకవేళ తాత్కాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, తాత్కాలికంగా మీరు తీసేసినా, ఇక్కడనే మళ్ళీ మీరు తలెత్తుకొని తిరేటట్లు, గౌరవంగా ఉండేటట్లు కోట్ల రూపాయలతో కట్టించి ఉచితంగా మేము ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బస్టాండ్ ముందర హాస్పిటల్ కట్టింది. పేదోడు డెలివరీకి వచ్చినప్పుడు దూరం పోకుండా ఇక్కడ దిగి ఇక్కడ నుంచి లిఫ్ట్ ఎక్కితే డైరెక్ట్ హాస్పిటల్ పోవాలని ప్లాన్ ఇచ్చిన. ఫుట్బాల్ బ్రిడ్జ్ కట్టిన. ఫుట్బాల్ బ్రిడ్జ్ ఒకటే కాదు, ఇట్లా ఎక్కితే డైరెక్ట్ వెళ్ళిపోయేటట్టు ఎస్కలేటర్ తో పాటు చేసినాం. టెండర్ కూడా అయిపోయింది. కావాలి మీరు అడిగిన ఆర్ఎన్బిని ఎవరైనా అంటే బస్ స్టాండ్ దిగిన పేదోడు కడుపు నొప్పి వచ్చినా, పాము కరిచినా, తేలు కరిచినా, డెలివరీ అయినా బస్ స్టాండ్ లో దిగి ఇట్లా లిఫ్ట్ ఎక్కితే డైరెక్ట్ హాస్పిటల్ పోవాలని కట్టించింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక హాస్పిటల్ ఉండగా మరొక హాస్పిటల్ కట్టింది ఓన్లీ తెలంగాణలో, మహబూబ్నగర్ లో. మొట్టమొదటి మెడికల్ కాలేజీ మహబూబ్నగర్, మొట్టమొదటి రెండో హాస్పిటల్ ఉంది మహబూబ్నగర్. పేదోడు అంబులెన్స్ పడి గేటు పడి అప్పనపల్లి కాడ గుట్టుకు మిట్టుకు అంటుండే. అలాంటిది డైరెక్ట్ గా పోయేటట్టు చేస్తే అయినా కూడా అంబులెన్స్ లాగుతలేమని చెప్పి కొత్త హాస్పిటల్ కట్టినాం. పేదోడు ఇక్కడనే బతకాలి, ఎవరు రికమెండేషన్ అవసరం లేకుండా బతకాలని చేసినాం.